హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నిన్న దీపావళి గన్ను గురించి మీకు చెప్పాను, బాంబుల గురించి కూడా చెప్పాను, ఎంత కొన్నాను ఏంటనేది. సో ఈ గన్ను కొన్న తర్వాత నాకు తెలిసిన ఒక నీతి ఏంటంటే, ఈ గన్ను వల్ల, గన్ను యాభై రూపాయలే కానీ నేను చాలా లాస్ పోతున్నాను అని అనుకున్నా. పిల్లలకు కూడా వాళ్ళు గన్ను బాగానే ఉంది కదా, రీల్స్ కావాలని ఈ రోజు అడిగారు. రీల్స్ నిన్న అయిపోయినాయి. దగ్గర దగ్గరగా రెండు వందల రూపాయలు పెట్టి రీల్స్ కొన్నా, అంటే ఇరవై రీల్స్ వచ్చినాయి. ఇరవై ఇటువంటి ఒక్కోటి పది రూపాయలు. ఇదిగండి ఈ ప్యాకెట్, ఇది ఒక్కోటి పది రూపాయలు. దీంట్లో తొమ్మిది వస్తాయి. ఈ రౌండ్స్ మీకు కనబడుతుందా? ఈ రౌండ్ తొమ్మిది వస్తాయి. ఈ రౌండ్లో వచ్చే రీల్స్ అంటే పేల్చేయి, అదే మన రౌండ్స్ ఎనిమిది వస్తాయి. అంటే తొమ్మిది ఇంటూ ఎనిమిది డెబ్బై రెండు, అంటే డెబ్బై రెండు రౌండ్స్ కాలుతారు. అందులో ఒకటి రెండు వేస్ట్ పోవచ్చు, పోతాయి. ఇది రౌండ్ ఎనిమిదికి వచ్చి ఒకటి రెండు వేస్ట్ పోద్ది. సో ఓవరాల్గా డెబ్బై రెండు వేసుకోండి, దీని లెక్క ప్రకారం వచ్చింది కాబట్టి డెబ్బై రెండు డెబ్బై రెండు రౌండ్స్ కాలిద్ది. ఓకేనండి. దీనికి దీనివల్ల గుర్తుపెట్టుకోండి, పది రూపాయలకి డెబ్బై రెండు రౌండ్స్ సార్లు డెబ్బై రెండు సార్లు కాల్చొచ్చు, డెబ్బై రెండు రౌండ్లు వస్తాయి అన్నమాట. ఇదిగండి, ఇది ఇలా పెట్టాలన్నమాట. చూడండి, ఇది ఇలా రొటేట్ అవుతూ తిరుగుతూ ఉంటది. అంటే దీనివల్ల టపా టపా కాల్చేస్తారనమాట. రొటేట్ అవుతూ ఉంటది కదా వెంటనే. ఇదిగండి, టపా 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 కాల్చేస్తారు. అయిపోయింది, అయిపోయింది వెంటనే. దీని సెకండ్స్ లో అన్నీ అయిపోయినాయి అనమాట. ఒక ఒకటి రెండు సెకండ్స్ మొత్తం అయిపోయింది. రొటేట్ అవుతూ ఉంటది కదా. గన్ను యాభై రూపాయలే, కానీ రీల్స్ చూడండి. ఓకే, ఇప్పుడు ఈ గన్ను పక్కన పెడదాం. దేనికి ఎందుకంటే నిన్న మీకు ఇంకో గన్ను చూపించడం మర్చిపోయాను, చూపించలా. ఈ రోజు కొనుక్కొచ్చాను అది గన్ను, అది చూద్దాం ట్రైల్ వేద్దాం అని. అది దాస్తా అనమాట. దానికి శుభ్రంగా వచ్చే దీపావళి దాస్తాను. అది వంద రూపాయలే, కానీ దాంట్లో దానివల్ల మనం ఎంత సేవ్ అవుతున్నామో చూడండి. పిల్లలకు కూడా ఎగ్జై ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగండి గన్ను, ఇది హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు. దీంట్లో అగ్గిపుల్ల, ఇదిగండి అగ్గిపుల్ల పెడతాం. దీంట్లో అగ్గిపుల్ల కరెక్ట్గా పట్టే సైజు ఉంటుంది. ఇప్పుడు దీన్ని చూడండి, మళ్ళీ స్టైలిష్గా చూసారా, స్టైలిష్గా జీరో జీరో జేమ్స్ బాండ్ చూసారా. దాని మీద దాని మీద కాస్త సౌండ్ తక్కువగానే వచ్చింది, కానీ దీంట్లో దీనివల్ల మనకు లాభం ఏంటి చూడండి. ఇట్ట ఇది లాక్ అనమాట. ఈ లాక్ ఇట్ట నొక్కి ఇట్ట తక్కువ మన సౌండ్ రావాలి, అది బ్యాక్కి వెళ్ళిపోవాలన్నమాట. దీంట్లో ఒక పుల్ల పెడుతున్నాం. పుల్ల పెద్ద సైజ్ అయితే మళ్ళీ అల్లో అఫీషియల్గా చూపించాలిగా. James Bond zero zero seven James Bond. చూసారా, కొన్ని సౌండ్ ఎక్కువ వస్తుంది, కొన్ని రావట్లేదు. సో దీనివల్ల లాభం ఏంటంటే అగ్గిపెట్టి రూపాయి, దీంట్లో కింద పడింది అగ్గిపెట్టి రూపాయి, దీంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పుల్లలు వస్తాయి. సరే, ఇరవై ఐదు పుల్లలే వేసుకుందాం అగ్గి పుల్లలు, ముప్పై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై దాకా వస్తాయి. ఆ ఐదు తీసేసుకుందాం, ఐదు ఆరు పక్కన పెట్టి ఇరవై ఐదు మనం కౌంటింగ్ చేసుకుందాం. ఇరవై ఐదు పుల్లలు పది రూపాయలకి పది పెట్లు వస్తాయి. ఎన్ని వస్తుందండి? పది పెట్లు అంటే ఇరవై ఐదు చొప్పున వేసుకుంటే రెండు వందల యాభై రౌండ్లు వస్తుంది. చూసారా? మళ్ళీ దీనివల్ల ఉపయోగం కూడా ఏంటంటే మనం ఈ పుల్లను తీసి ఇల్లు దీన్ని శుభ్రంగా ఇరిసి ఈ పుల్లను తీసి ఇందులో గుచ్చి ఇట్లా కాల్చుకొని ఇలా అనుకొని గన్ను స్టడీ చేసుకుని కొంచెం ఎడంగా పెట్టి ఇలా కాల్చుకుంటే టైం. మళ్ళీ దీనికి కొంచెం బలం కావాలి చూడండి, ఇలా రెండు చేతులతో గట్టిగా ఇలా అనాలి, బలం కూడా కావాలి. అంటే ఇక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే రెండు చేతులకి ఎక్సర్సైజ్ అవుతుంది, ఇక్కడ వాళ్ళు ఒక ఆడుకోవటానికి టైం కూడా పడుతుంది. గన్ను కూడా కాల్చాం చూసారా, ఇక్కడ మనీ సేవ్ అవుతుంది, వాళ్ళకి చేతికి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. చాలా గట్టి హార్డ్గా ఉంటుంది అనమాట, చాలా హార్డ్గా ఉంటుంది. ఈ లాక్ నేను తప్పించి ఇలా ఇరిస్తే ఇలా వదిలేస్తే మళ్ళీ చూపించాలిగా, ఇలా అయిపోయింది. దీన్ని అగ్గిపుల్ల లేకుండా కూడా కాల్చుకోవచ్చు. సో దీన్ని కూడా కాల్చుకోవచ్చు, కానీ దీంట్లో ఉన్న ఎగ్జైట్మెంట్ దాంట్లో ఉండదు. ఓకేనా? అగ్గిపుల్ల ఎగ్జైట్మెంట్ రెండు కూడా దీన్ని ఈ గన్ను వల్ల మనకి పిల్లలకి ఆనందంగా ఉంటుంది అనమాట. హండ్రెడ్ వంద రూపాయలు ఇదే తీసుకోండి, అది వద్దు, దానివల్ల మనీ వేస్ట్ అవుతుంది అనమాట. అది అగ్గిపుల్ల. దీన్ని మనం పది రూపాయలు పెట్టుకుంటే రెండు ఒక్క నిమిషంలో మొత్తం కాల్ చేస్తారు. అదే రూపాయి పెట్టుకుంటే పది రూపాయలు పెట్టి పది పెట్లు వస్తాయి, రెండు వందల యాభై అగ్గిపుల్లలు వస్తాయి, రెండు వందల యాభై రౌండ్స్ వస్తాయి. అంటే ఈ ఈ పది రూపాయలు పెట్టి నిమిషం రెండు నిమిషాల్లో కాల్ చేస్తారు. అదే పది రూపాయలు పెట్టి పది అగ్గిపుల్లలు తీసుకుంటే దగ్గర దగ్గరగా వాళ్ళు ఒక గంట అరగంట సేపు వాటిని కాల్చుకుంటారు, ఆడుకుంటారు. అందుకని ఇదే కొనండి, అది వద్దు, వంద రూపాయలు పోయినా ఇదే తీసుకోండి. ఓకేనా? ఇది ఒకటే తెచ్చా, ట్రైల్ వేద్దాము అసలు ఎలా ఉంది ఏంటి అని ట్రైల్ వేసాను, బాగుంది. వచ్చే సంవత్సరానికి దీన్ని నేను దాస్తాను పిల్లలకి శుభ్రంగా. ఇదిగో దీనికి పెట్టి కూడా ఈ పెట్టిలో పెట్టి దాచేస్తాను, రేపు ఆడుకోండి. వచ్చే సంవత్సరం దీపావళికి చేస్తాం. ఇంకో ఇంకోటి కొంటే ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇంకోటి కొంటాను.
ఇంకోటి కొంటాను, ఇది వచ్చే సంవత్సరం దాచేస్తే శుభ్రంగా దీన్ని తీసుకొని వాళ్ళు అగ్గిపుల్లలు పెట్టి ఆడుకుంటారు. ఓకేనండి. ఇది ఈరోజు మీకు మంచి దీని గురించి చెప్పాను. మీ పిల్లలకి ఇదే కొనండి, లో బడ్జెట్లో అగ్గి పుల్లలతో పని అయిపోతుంది, శుభ్రంగా ఆడుకుంటారు. అందరి పిల్లలు బాంబులన్నీ కాల్చేసి అంతా అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు ఇది పోడయ్యేంత వరకు ఆడుకోవచ్చు. ఓకేనండి, సింపుల్గా అయిపోతుంది. ఇద్దరికి చెరో ఇరవై రూపాయలు పెట్టి నలభై వంద వంద రూపాయలు పెట్టి ఇద్దరు పిల్లలు ఉంటే వంద వంద పెట్టి రెండు వందల రూపాయలు పెట్టి గన్ను, చెరొక ఇరవై ఇరవై రూపాయలు పెట్టి అగ్గిపెట్లు కొన్ని మనం ఇస్తే వాళ్ళు ఆ రోజంతా కాల్చుకుంటారు. రెండు వందల యాభై రూపాయలు మినిమం రెండు వందల యాభై రూపాయలు పెడితే రోజంతా కాల్చుకుంటారు. ఆ గన్ను పాడవకుండా ఉంటే ఆ రోజు మరుసటి రోజు కూడా ఇంకో పది రూపాయలు ఇంకో పది అగ్గిపెట్టెలు తీసుకొచ్చి కాల్చుకుంటారు. ఓకేనండి. సో ఏదేమైనా బాంబులు కానీ ఈ క్రాకర్స్తో ఇటువంటి నిప్పులతో ఆడుకునే ఏ ఆట అయినా సరే ప్రమాదకరం. మీరు వాళ్ళని ఒక కంట కనిపెట్టి వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచుకోండి, ఎందుకంటే ప్రమాదం కాబట్టి. నిప్పులతో నీటితో చెలగాటం అనేది ఒక ఆట అనేది ప్రమాదకరమే. అందుకని మీరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఒక కంట కనిపెట్టుకుంటా శుభ్రంగా వాళ్ళతో పాటు ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా ఆడుతున్నారో చూసి ఆడించండి. అది అసలు మీరు అలా కూడా చేయకుండా ఉంటే ఇంకా మంచిది. కానీ పక్కన వాళ్ళని చూసి మనం చెయ్యాలి అని పిల్లలు బెక్కమొహం వేసుకుంటారు కాబట్టి మీరు మాత్రం దగ్గరుండి చూసుకుంటా వాళ్ళతో ఈ పని చేయించండి, కాల్పించండి, ఇబ్బంది ఏం లేదు. Okay, like and share. Bye.